మా హస్బెండ్ అయితే మార్కెట్ నుంచి వస్తా అండి, greenpiece ఉంటుంది కదా, అవి అయితే తీసుకొచ్చారు. కేజీ థర్టీ రూపీస్ ఏమో పడ్డాయంట. సరే థర్టీ రూపీస్కి ఏమొస్తానేలే అని చెప్పి greenpiece అయితే ఒక కేజీ అయితే తీసుకొచ్చారండి. తెచ్చిన వెంటనే నేనైతే మాత్రం ఇవన్నీ తోళ్ళు సపరేట్గా, అట్లాగే లోపల గింజలు ఉంటాయి కదా అవన్నీ సపరేట్గా, నెక్స్ట్ దీంట్లో కొన్ని కుళ్ళిపోయినవి ఉన్నాయి, అలాగే ఎండిపోయినవి మొత్తం అన్నీ తీసేసి, పాడైపోయినవి అన్నీ తీసేసి తోళ్ళు సపరేట్గా, greenpiece వరకు సపరేట్గా అయితే పెట్టుకున్నా అండి. అసలు ఇప్పుడు వరకు నేను ఎప్పుడు ఇంత క్వాంటిటీలో greenpiece అయితే స్టోర్ చేయలేదు. నాకు అసలు ఏం చేయాలో ఏంటో కూడా అర్థం కాలేదు. సరే ఏదైనా సరే మనం ఫస్ట్ టైం చేసినా కానీ ట్రై చేస్తేనే కదా అవుతుంది అని చెప్పి మొత్తం ఇట్లాగా అన్నీ తోలు ఒలిచేసి నీట్గా సపరేట్గా పెట్టేసుకొని వీటన్నిటిని ఒక రెండు రోజుల పాటు ఎండలో అయితే బాగా ఎండబెట్టుకున్నాను. అంటే దీంట్లో ఉన్న తడి, అలాగే లావుగా ఉన్న గింజలు కొంచెం సన్నగా అయ్యేటట్టు ఎండ తగిలితే బాగా స్టోర్ ఎక్కువ రోజులు ఉంటాయి కదా, కాబట్టి ఇవన్నీ ఎండలో పెట్టి స్టోర్ చేసేసుకున్నాను. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.